నాకు సర్వీస్ వస్తుంది, నాకు సర్వీస్ వెంటనే జనార్దన్ నాయుడు పైన క్రిమినల్ కేసులు, జనార్దన్ నాయుడు పైన క్రిమినల్ కేసుని, అక్రమ క్వారీ నడుపుతున్న జనార్దన్ నాయుడిని, అక్రమ క్వారీ నడుపుతున్న జనార్దన్ నాయుడిని సర్పంచ్ గారు ఇచ్చిండారు. ఇది పంచాయతీకి తీవ్ర నష్టం చేస్తూ ఉన్నారు. రాయల్టీ కట్టకుండా అక్రమంగా రెండు మాసాలుగా చేస్తూ అటు ప్రభుత్వానికి ఇటు పంచాయతీ పరిధిలో తీవ్ర నష్టం చేస్తూ ఉన్నారు.
దీనివల్ల రోడ్లన్నీ కూడా ఫుల్ డ్యామేజ్ అవుతున్నాయి పంచాయతీ.
ఒకటి, దాని రోడ్లన్నీ డ్యామేజ్ అవుతుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, అసలు లీజ్దారు సి జి శరత్ కుమార్ అనే అతను. కానీ ఇప్పుడున్న జనార్దన్ నాయుడికి ఎటువంటి సంబంధం లేదు ఈ క్వారీలో. తక్షణమే మీరు ఈ రోజు లేపులోకి సీజ్ చేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కొన్ని వేల మంది క్వారీని ముట్టడించి అడ్డుకుంటాం. దాని అక్కడ జరిగే పరిస్థితులకు ప్రధాన బాధ్యత మీరే వహించాల్సి వస్తుంది. మీరు లీజ్ ఎవరికి ఉంది విచారించి ఈ రోజు నుంచి సాయంత్రం లోపల మీరు సీజ్ చేసి బీగం వేయండి. ఒక్క లోడు జల్లిపోయినా కూడా మీరే బాధ్యతలు. సంబంధితగా ఎన్ని వందల మంది వచ్చినాము. అందరికీ నమస్కారం. నిన్నటి రోజున పలమనేరు రూరల్ మండలం కొలమాసనపల్లి గ్రామ పంచాయతీలో అక్రమంగా క్వారీ నడుపుతున్న విషయాన్ని పత్రికాముఖంగా తెలియజేశాం. ఈ అక్రమంగా క్వారీ నడుపుతున్నది కేజీఎఫ్ దగ్గర గల దొడ్డ కంబలి అనే గ్రామానికి చెందినటువంటి జనార్దన్ నాయుడు అనే వ్యక్తి. ఈయన పైన ఎటువంటి అనుమతులు లేకపోయినా, అతని పేరిట లీజు లేకపోయినా కూడా గత రెండు మాసాలుగా ఆయన అక్రమంగా మెటల్ని తరలిస్తున్నాడు. ఇప్పటికే దాదాపు రెండు వేల నుంచి మూడు వేల టిప్పర్ల లోడ్లు మెటల్ని ఇప్పటికే ఇతర రాష్ట్రాలకు తరలించినాడు. ఇతని పైన కుప్పం ప్రాంతంలో కానీ శాంతిపురం పరిసరాల్లో కానీ దాదాపు డెబ్బై నుంచి వంద కుటుంబాల వరకు ఇతను అతను ఆ కుటుంబాలకు ఫైనాన్స్ ఇవ్వడం, రెండు మూడు లక్షలు ఫైనాన్స్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి భూములు రాయించుకోవడం, వాళ్ళు తిరిగి అధిక వడ్డీ పది రూపాయల వడ్డీ కట్టేటప్పటికీ ఆ భూములకు వాళ్ళకి రాసేయకుండా ఇతను వాళ్ళపైన కేసులు పెట్టడం, ఇది పూర్తిగా కూడా శాంతిపురం వాసులకు కానీ కుప్పం వాసులకు కానీ అందరికి కూడా తెలుసు. దీనిపైన దాదాపు అటు కేజీఎఫ్లో కానీ ఇటు శాంతిపురం పరిసరాల్లో కానీ దాదాపు యాభైకి పైగా ఇతడు ప్రజలపైన కేసులు పెట్టాడు. దానికి ఉదాహరణగా కూడా ఇతను ఒకే ఆధార్ నెంబర్తో రెండు అడ్రస్లు కలిగి ఉన్నాడు. ఎవరో జనార్దన్ నాయుడు అనే అతను. ఈయన ఇది వచ్చి కర్ణాటకకు సంబంధించిన దొడ్డ కంబలి బంగారుపేట, ఇదొక ఆధార్, ఇదే ఒకే ఆధార్ నెంబరు. మళ్ళీ అదేవిధంగా కెనమాకలపల్లి, ఇంకోటి శాంతిపురం కెనమాకలపల్లి, ఒకే ఆధార్ నెంబర్తో రెండు అడ్రస్లు కలిగి ఉన్నాడు. అదేవిధంగా రెండు చోట్ల కూడా ఓటు హక్కు కలిగి ఉన్నాడు. అంటే ఇతని ఉద్దేశం మోసపూరితంగా ప్రజల్ని ఏమారించడం, కర్ణాటకకు సంబంధించి ఈ ఆధార్ కార్డు పెట్టి భూములు రాసుకోవడం, మన కుప్పం ప్రాంతానికి సంబంధించి ఈ కెనమాకలపల్లికి సంబంధించి అడ్రస్తో ఈ విధంగా రాసుకొని ప్రజల్ని మోసపుచ్చడం జరుగుతుంది. ఇతని గురించి దయచేసి జిల్లా ఎస్పీ గారు కానీ కలెక్టర్ కానీ వెంటనే ఇతని పైన ఈ విధంగా ఒకే ఆధార్ నెంబర్తో రెండు అడ్రస్లు కలిగి ప్రజల్ని మోసగిస్తూ ఉండే దానిపైన వెంటనే అరెస్ట్ చేసి దీనిపైన త్వరగా విచారణ చేపట్టాలా. మరియు ప్రస్తుతం ఇక్కడ మాదిగబండ సమీపంలో గల ఎస్ఎల్వి కన్స్ట్రక్షన్స్ అనేది జి శరత్ కుమార్కి చెందింది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడో రోజే దౌర్జన్యంగా, అక్రమంగా, అన్యాయంగా ప్రవేశించి ఆ శరత్ కుమారు ఏదైతే వ్యయ ప్రయాసాలు కోర్చి ఆ మెటల్ని దాదాపు మూడు వేల లోట్లు కొట్టిపెట్టి ఉన్నాడో దాన్ని అక్రమంగా కూడా పూర్తిగా అమ్మేశాడు. జూన్ ఆరో తారీఖున నిన్న కూడా చెప్పాం, ఆ శరత్ కుమార్ అనే అతను విద్యుత్ శాఖ వారికి ఉన్న బకాయిలంతా కూడా పూర్తిగా చెల్లించి స్టాపేజ్ కోసం అనదంగా అదనంగా అంటే సర్వీసు డిస్మాండిల్ చేసేదానికి అదనంగా ఆరు లక్షల ఎనభై ఐదు రూపాయలు ఎనభై ఐదు వేల రూపాయలు చెల్లించినా కూడా ప్రస్తుతం ఉన్న ట్రాన్స్కో అధికారులు అక్రమంగా అతనికి కరెంటు సర్వీసుని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మైన్స్ అధికారులకు కూడా ఈ అక్రమ సర్వీస్ క్వారీని నడుపుతున్నటువంటి జనార్దన్ నాయుడు పైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దీనికి సంబంధించి పదహారు ఆరు ఇరవై నాలుగవ తేదీ పలమనేరు పోలీస్ ఇన్స్పెక్టర్ వారికి కూడా శరత్ కుమార్ కంప్లైంట్ ఇచ్చున్నాడు. అయ్యా, నా మెటీరియల్ మెటల్ అంతా కూడా దొంగలించుకుపోయినాడు జనార్దన్ నాయుడు అనే అతను, మీరు చర్యలు తీసుకోండి అంటే అధికారులు ఎవరూ స్పందించలేదు. కాబట్టి దాని మూలంగా ఈరోజు ఆ అక్రమ క్వారీ జరుపుతున్న మూలంగా ఒక ప్రాణం పోవడం జరిగింది. ఆ ప్రాణం పోవడానికి బాధ్యులు ఎవరు అనే విషయాన్ని దయచేసి ఇప్పుడైనా త్వరగా మీరు సీజ్ చేయాలి. ఈరోజే సీజ్ చేయని పక్షంలో మేమందరం కూడా ఆ క్వారీ వైపు ఆ క్వారీని ముట్టడించి దాన్ని శరత్ కుమార్కి చెందిన స్టాపేజ్ రాసిన శరత్ కుమార్కే అప్పగించేంత వరకు మేమందరూ కూడా పోరాడతాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి దయచేసి విన్నవిస్తున్నాం. మీరే అనేక సందర్భాల్లో చెప్పారు, జనార్దన్ నాయుడు క్వారీ అని అయ్యా ఇప్పుడు నిరూపించండి, నిజా నిజాలు తేల్చండి, ఎవరిపైన క్వారీ ఉందో తేల్చండి, వెంటనే దీనిపైన ఒక కమిటీని వేసి విచారణ చేపట్టండి, ఆ క్వారీని ఎవరి పేరు ఉన్నదో తేల్చి అంతవరకు అధికారులను సీజ్ చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారు అధికారులకు ఆదేశం ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.